సో ఎస్ఎల్బీసీ ప్రమాదానికి సంబంధించిన వార్త మీరు చూస్తూనే ఉన్నారు. చాలా రోజుల నుంచి అదే నడుస్తూ ఉంది. ఇంకా డెడ్ బాడీలా వెలికితీత అనేది కూడా ఇంకా కూడా పూర్తి కాలేదు. సో దాని దాని మీద ఉన్న విమర్శలు లేకపోతే వివాదాలు అవన్నీ కాసేపు పక్కన పెడితే అసలు ఆ వాటర్ ఏవైతే వచ్చినాయో ఆ వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రధాన సమస్యగా అయిపోయింది. ఎస్ఎల్బీసీ నీటి దారపై జియోలాజికల్ సర్వే అనేది నిర్వహిస్తున్నారట. అసలు ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అన్న ఉన్న ఫలంగా ఎటు నుంచి ఎటు పోతున్నాయి అని చెప్పేసి దాని మీద సర్వే చేస్తున్నారట. నీటి ఊట జాడపై ఆ శాఖ అధికారులు పరిశోధనలు. ఏటీఆర్ అడవిలో నాలుగు వందల యాభై మీటర్ల లోతులో వాగు పొరలు గుర్తింపు. సో దాంట్లో నాలుగు వందల యాభై మీటర్ల లోపల వాగు పొరలు గుర్తించారట. మల్లెల తీర్థం, మల్లె, ఉసురు వాగుల నుంచి ఎస్ఎల్బీసీ వైపు నీటి ప్రవాహాలు ఉన్నట్టు కూడా వీళ్ళు అంచనాకు వస్తారు. slbc tunnel ప్రమాదానికి నీటి దారలే కారణమని అనుమానిస్తున్న అధికారులు వాటి జాడను గుర్తించేందుకు టన్నెల్లో ప్రమాదం జరిగిన ప్రదేశం పైన కొండ ఉపరితలంలో జియోలాజికల్ సర్వే నిర్వహించారు. నీటి జాడ కోసం అధికారులు ఆరా తీశారు. అమ్రాబాద్ అటవీ ప్రాంతంలోని నాలుగు వందల యాభై మీటర్ల లోతులో కుర్తిపెంట టేకుల సర్వే వద్ద వాగు పొరలను గుర్తించినట్లు తెలిసింది. ఈ ఆ నీటి ప్రవాహం కాస్త మల్లెల తీర్థం, మల్లె, ఉసురు వాగుల నుంచి ఎస్ఎల్బీసీ వైపు ప్రయాణించి కృష్ణానది వైపు పారుతున్నట్లు సమాచారం. దీనిపై జియోలాజికల్ అధికారులు ప్రభుత్వానికి నివేదిక కూడా అందజేసినట్టు తెలుస్తుంది. మొత్తంగా ఈ ఉన్న ఫలంగా వాటర్ ఏడికెళ్ళి వచ్చినాయి అనే ఆ కోణంలోనైతే సర్వే అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్ఎల్బీసీ ప్రమాదానికి కారణమైన సొరంగంలోకి నీటి దారాలు ఎలా వస్తున్నాయనే విషయం కనుగొనేందుకు జియోలాజికల్ సర్వే అధికారులు అమ్రాబాద్ మండలంలోని టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో సర్వే నిర్వహించారు. టన్నెల్ ప్రమాదంలో ఎనిమిది మంది మరణానికి నీటి దారులే కారణమని, ప్రస్తుతం మట్టి దిబ్బలు తొలగించి మృతదేహాలు వెలికి తీయాలన్నా సహాయక చర్యలు నీటి ప్రవాహమే ప్రధాన అడ్డంకిగా మారిందని అధికారులు గుర్తించారు. ఒకవేళ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకుంటే వీటిని అడ్డుకునే ప్రయత్నం ఏమైనా చేయగలిగితే, ఒకవేళ పాసిబిలిటీస్ ఉంటే ఇంకా తొందరగా తీసే అవకాశం ఉంటుంది. ఆ వెలికి తీసే ప్రక్రియ అనేది కొంత సులభతరమయ్యే అవకాశం ఉంది. సో అందుకని ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయని కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మట్టి దిబ్బలు తొలగించి మృతదేహాలు వెలికి తీయాలన్నా సహాయక చర్యల నీటి ప్రవాహమే ప్రధాన అడ్డంకిగా మారిందని అధికారులు గుర్తించారు. అందుకే ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో కనుక్కునేందుకు సర్వే చేపట్టారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదం జరిగిన పద్నాలుగవ కిలోమీటర్ టన్నెల్లో టన్నెల్ పైభాగంలో అమ్రాబాద్ మండలంలోని టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోని తిరుమలాపూర్ సమీప ప్రాంతం మల్లెల తీర్థం వద్ద నీటి పొరలను అధికారులు గుర్తించినట్లు తెలిసింది. ఆ నీరు నెమ్మదిగా ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ వైపు ప్రవహిస్తున్నట్లు సర్వేలో నిర్ధారించినట్లు తెలుస్తుంది. అసలు జలధారలు ఇవే అని చెప్పేసి కూడా ఇంకా ఇక్కడ మెన్షన్ చేశారు. ప్రస్తుతం slbc tunnel ప్రమాద స్థలంలో ఊహించని రీతిలో నీటి ప్రవాహం కొనసాగుతోంది. మట్టి దిబ్బలతో తోడిన కొద్దీ నీటి ఊట బిగిసి ఉబికి వస్తుండటంతో అధికారులు సర్వే చేయగా సముద్ర మట్టానికి నాలుగు వందల యాభై మీటర్ల లోతులో కుర్తిపెంట టేకుల సర్వే ప్రదేశంలో నీటి పొరలను గుర్తించారు. అవి అమ్రాబాద్ మండలం మన్నమూర్ అటవీ పరిధిలోని తాటిగుండాల అడవుల్లోని ఉసురువాగు, మల్లెవాగు, మల్లెల తీర్థం నుంచి కృష్ణానది వైపు పారుతున్నట్లు అధికారులు అంచనా వేసినట్లు తెలిసింది. సొరంగం వైపు పెద్ద మొత్తంలో నీటి నీటి పొరల గుండా ప్రవాహం వస్తున్నట్లు అధికారులు అంచనా వేసి ప్రభుత్వానికి నివేదికను అందజేసేందుకు సిద్ధమైతే అవుతున్నారు. సో మొత్తంగా కనీసం ఏమైనా ఉంటే సహాయక చర్యలు పూడిక తీత కానీ నీళ్ళు అడ్డుకోవడం కానీ రకరకాల కార్యక్రమాలు ఏమైనా ఉంటే జర మెల్ల చేసుకునే ఇబ్బంది లేదు. కానీ పాపం కనీసం వాళ్ళని కాపాడలేకపోయినందుకు మృతదేహాలన్న తొందరగా తీసే ప్రయత్నం ఏమైనా చేస్తే బాగుండేది. ఆ మృతదేహాలు బయటకు వచ్చిన తర్వాత అది ఎన్ని రోజులన్నా కాలవడని దాని దిక్కేవాడు చూసేటోడు కూడా ఉండడు. ఇక మొత్తంగా ఈ ఎస్ఎల్బీసీ టన్నెల్కు దాంట్లోకి నీళ్ళు ఎట్లా వస్తున్నాయని వెతికే ప్రయత్నంలో జియోలాజికల్ అధికారులు అయితే ఉన్నారు.